అరుణోదయ ఉషస్సుతో ఆహ్వానం పలుకుతూ ugadi. రచన ఎం mumasundari. విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. చైత్రశుద్ధ పాడ్యమి, వసంతమాస నూతనోత్సవం, విశ్వావసు నామ సంవత్సరం, కోకిలమ్మ గానం, రాగ సుధారాగం, మలయ మారుతాలాపన, గుప్పెడంత మనస్సు, విశ్వమంత సొగస్సు, జీవితాన ఛందస్సు, ugadi తేవాలి అందరిలో ఉషస్సు, కలబోసి రావాలి ఏడు రంగుల ధనస్సు, భావితరాలకు అందిద్దాం మన మేధస్సు. షడ్రరుచుల మేళవింపు, కవితా సమ్మేళనం, పండితుల పంచాంగ శ్రవణం, అరమోడ్పు కన్నుల నవవధువులా ముస్తాబై వస్తోంది మన ugadi, మన ఆనందాలకి నాంది. విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. చైత్రశుద్ధ పాడ్యమి, వసంతమాస నూతనోత్సవం, విశ్వావసు నామ సంవత్సరం, కోకిలమ్మ గానం, రాగ సుధారాగం, మలయ మారుతాలాపన, గుప్పెడంత మనస్సు, విశ్వమంత సొగస్సు, జీవితాన ఛందస్సు, ugadi తేవాలి అందరిలో ఉషస్సు, కలబోసి రావాలి ఏడు రంగుల ధనస్సు, భావితరాలకు అందిద్దాం మన మేధస్సు. షడ్రరుచుల మేళవింపు, కవితా సమ్మేళనం, పండితుల పంచాంగ శ్రవణం, అరమోడ్పు కన్నుల నవవధువులా ముస్తాబై వస్తోంది మన ugadi, మన ఆనందాలకి నాంది. విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. చైత్రశుద్ధ పాడ్యమి, వసంతమాస నూతనోత్సవం, విశ్వావసు నామ సంవత్సరం, కోకిలమ్మ గానం, రాగ సుధారాగం, మలయ మారుతాలాపన, గుప్పెడంత మనస్సు, విశ్వమంత సొగస్సు, జీవితాన ఛందస్సు, ugadi తేవాలి అందరిలో ఉషస్సు, కలబోసి రావాలి ఏడు రంగుల ధనస్సు, భావితరాలకు అందిద్దాం మన మేధస్సు. షడ్రరుచుల మేళవింపు, కవితా సమ్మేళనం, పండితుల పంచాంగ శ్రవణం, అరమోడ్పు కన్నుల నవవధువులా ముస్తాబై వస్తోంది మన ugadi, మన ఆనందాలకి నాంది. విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. దయచేసి నా ఛానల్ని షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.